అరవింద్, మాలిని ఇద్దరు కూడా ఏకాంత సమయం కోసం బయటకు వెళ్తారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఐస్ క్రీమ్ తింటూ మాలినికి ఒక రకంగా చెప్పాలంటే తన పూర్వ ఆనందం తనకు వచ్చేసినట్టే అనమాట. అయితే ఇక అరవింద్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇక వాళ్ళిద్దరూ కలిసి ఎంతో హ్యాపీగా ఉన్న సమయంలో మళ్ళీ అరవింద్కి ఫోన్ చేస్తుంది. అయితే మళ్ళీ ఫోన్ చేసిన చూసిన అరవింద్ ఏంటి మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇక మళ్ళీ ఏమో అరవింద్తో, బాబుగారు మీరు ఎక్కడికి వచ్చారండి అని అంటుంది. అయితే నేను మాలిని అలా సరదాగా వచ్చాము అంటే నేను మీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఈ టైంలో కాల్ చేసావు ఏదైనా అర్జెంటా అని అడుగుతాడు అరవింద్. అయితే ఇక అప్పటి వరకు కారులో కూర్చున్న మాలిని ఫోన్ మాట్లాడుతున్నాడు ఏంటి ఈ టైంలో అని చెప్పేసి దిగుతుందనమాట. దిగిన తర్వాత అప్పుడు మళ్ళీ అరవింద్తో ఏమంటుందంటే, జరిగిన విషయం మొత్తం మీకు తెలుసు, అయినా మా వారిని మీరు క్షమించి, ఆయన్ని మీరు క్షమించి జైల్లో పెట్టకుండా బయటకు తీసుకురావటము, మమ్మల్ని ఉగాదికి పిలవడం మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్తే అప్పుడు అరవింద్ ఏమంటాడంటే, చూడు మళ్ళీ నాకు నువ్వంటే ఎంతో గౌరవం, అభిమానం, నువ్వు మాకు చేసిన మేలు ఎంతో ఉంది, నీవు చేసిన మేలుతో పోలిస్తే నా మేలు అసలు తక్కువే అని అంటాడు. కానీ మనసులో మాత్రం గౌతమ్ని నేను అసలు క్షమించలేదని, గౌతమ్కి క్షణ క్షణం నరకం చూపిస్తానని, అనుక్షణం నరకంగానే ఉంటుందని మనసులో అనుకుంటాడు. అంటే ఇక్కడ అరవింద్ మళ్ళీ మొహం చూసి కూడా గౌతమ్ని క్షమించటం లేదు. మళ్ళీని పక్కన పెట్టేసి గౌతమ్ మీద రివెంజ్ తీర్చుకోవటానికి అరవింద్ సిద్ధపడ్డాడు. అయితే మళ్ళీ మాత్రం మీరిద్దరు అన్నదమ్ముల్లా ఉండాలని, ఇరు కుటుంబాల మధ్య ప్రేమ తగ్గకూడదని అంటే సరే నువ్వు సీతారాముల్ని మొక్కుకో అని అంటాడు. ఆ తర్వాత మాలిని ఏమనుకుంటుందంటే ఎలాగైనా సరే అరవింద్కి మల్లికి మధ్య కాల్స్ని కట్ చేసేయాలి అని అనుకుంటుంది. ఎందుకంటే మాలినికి అది నచ్చలేదు. వెనక నుంచి వింటుందన్నమాట, మొత్తం విందు పై పైన వింటుంది. అయితే అనుకుంటుంది గతంలో కూడా ఇలాగే అర్ధరాత్రిలో అపరాత్రిలో అరవింద్కి కాల్ చేసేది మళ్ళీ, దాంతో నాకు అనుమానం వచ్చి గొడవలు పడేవాళ్ళం, ఇక నుంచి మల్లికి అరవింద్కి మధ్య కాల్స్ కట్ చేసేయాలి అని చెప్పేసి అంటుందన్నమాట. అయితే ఇక మళ్ళీ అసలు మాలిని నేను వేరే పెళ్లి చేసేసుకుంటున్నాం అని సిద్ధపడితే మళ్ళీనే ఆపుతుంది. అలాంటిది ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా తనకి శత్రువుగా మారిపోయింది.